Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Global star Ram Charan Uppena director Buchi Babu కాంబోలో రానున్న ప్రాజెక్టుపై సర్వత్రా చర్చలు జరుగుతున్నాయి. ఏ News బయటకొచ్చినా తక్షణమే వైరల్ అవుతోంది. ఇటీవల ఇందులో నటించబోయే హీరోయిన్ గురించి జరిగిన స్పెక్యులేషన్స్కు తెరదింపుతూ janhvi kapoor ఫైనల్ అయినట్లు కన్ఫర్మ్ చేశారు. ఇక ఇందులో విలన్గా ఉప్పెనలో విలన్గా చేసి మెప్పించిన విజయ్ సేతుపతి కనిపించనున్నట్లు సమాచారం. ఇక ఇప్పుడు టైటిల్ గురించి మరోసారి మరో పేరు బయటికి వచ్చింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్తో బిజీగా ఉన్న ఈ చిత్రానికి సంబంధించిన న్యూస్ను రామ్ చరణ్ ఫ్యాన్స్ షేర్ చేస్తున్నారు. ఈ మాస్ ఎంటర్టైనర్ ఆర్సీ ఎయిటీన్కు పెద్ది అనే టైటిల్ ఖరారు చేసినట్లు చెబుతున్నారు. గతంలో ఈ పేరును ఎన్టీఆర్ Cinema కోసం బుచ్చిబాబు రిజిస్టర్ చేసినట్లు వినిపించింది. ఇప్పుడు ఈ సినిమాకు ఇదే టైటిల్ పెడుతున్నట్లు వినిపిస్తుంది. ఇక ఈ Cinema ప్రారంభం మార్చి ఇరవైన పూజా కార్యక్రమాలతో ఘనంగా జరగనున్నట్లు టాక్. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలను అదే రోజు తెలియజేస్తారని సమాచారం. రామ్ చరణ్ గేమ్ చేంజర్తో ప్రస్తుతం బిజీగా ఉన్నారు. కియారా అద్వానీ ఇందులో హీరోయిన్. అంజలి, శ్రీకాంత్, సునీల్, ఎస్జే సూర్య, సముద్రకని, నవీన్ చంద్ర తదితరులు కీలక పాత్రలు పోషిస్తుండగా స్టార్ డైరెక్టర్ శంకర్ వీరోచితంగా పొలిటికల్ యాక్షన్ నేపథ్యంలో తెరకెక్కిస్తున్నారు. పవర్ఫుల్ కథాంశంతో పాన్ ఇండియా స్థాయిలో బొమ్మ బ్లాక్ బస్టర్ కొట్టాలనే దృఢ సంకల్పంతో తీర్చిదిద్దుతున్న ఈ Cinema రిలీజ్ కోసం దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులంతా వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఇంతకీ ఎలా ఉంది టైటిల్ పెద్ది? కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ.